వెరీ గుడ్ మార్నింగ్ అండి. రఘురామకృష్ణరాజు గారి కేసు అందరికీ తెలుసు. ఆయన్ని గత 4 సంవత్సరాలుగా ఆయన సొంత నియోజకవర్గానికి, అసలు ఆయన సొంత రాష్ట్రానికి, ఆయన సొంత ఊరికి రావడానికి కూడా వీల్లేనటువంటి పరిస్థితుల్ని జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం కల్పించిందండి. బహుశా భారతదేశ చరిత్రలో, స్వతంత్ర భారతదేశ చరిత్రలో ఇటువంటి ఘటన జరిగి ఉండదు. ఒక మెంబర్ ఆఫ్ పార్లమెంట్ని తన సొంత ఊరికి, తన సొంత నియోజకవర్గానికి రావడానికి వీలు లేకుండా కట్టడి చేసినటువంటి ప్రభుత్వం ఇంతవరకు స్వతంత్ర భారతదేశంలో లేదండి. ఆ ఘనత జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం అనేదే. ఎప్పుడండి 2021 మే 14న ఆయన అరెస్ట్ చేశారు. చిన్న చిన్న చిల్లర కేసులు, ఏదో తిట్టాడని, అదని ఇదని, లేకపోతే SC/ST atrocity case అని ఇట్లాంటివి పదుల సంఖ్యలో పెట్టారట. కాబట్టి ఏ కేసులో ఆయన అరెస్ట్ చేస్తారో తెలియదు అని చెప్పి అప్పటి నుంచే రావడం వల్ల, అప్పుడు అరెస్ట్ అంతకుముందు నుంచే రానివ్వడం లేదు. అప్పుడు ఒకసారి ఆయన హైదరాబాద్ వస్తే హైదరాబాద్లోనే అరెస్ట్ చేసి తీసుకెళ్లారు. అప్పట్లో కేసీఆర్ ప్రభుత్వ సహకారం కూడా ఉంది కదా. ఆ తర్వాత జరిగిన ఘటనలు అందరికీ తెలుసు. అయితే అప్పటి నుంచి ఇప్పటి వరకు 2024లో ఉన్నామండి. ఇంకా 2-3 నెలల్లో ఎన్నికలు జరగబోతున్నాయి. ఇన్ని సంవత్సరాల పాటు ఒక ఎంపీని తన నియోజకవర్గానికి, తన సొంత రాష్ట్రానికి, తన సొంత ఊరికి దూరంగా పెట్టాడండి. ఈ సంక్రాంతి పండగ అనేది గోదావరి జిల్లాలో చాలా పెద్ద ఎత్తున చేస్తారు, అందరికీ తెలుసు. ఆ సందర్భంగా ఊరికి వెళ్ళడానికి కూడా ఆయనకు అవకాశం లభించాల ఇన్ని సంవత్సరాలు. ఈసారి కూడా అదే రకమైన సమస్య ఉన్నది ఆయనకి. అందువల్ల ఆయన హైకోర్టులో కేసు వేశాడు. స్వగ్రామానికి వస్తే అరెస్ట్ చేసేటువంటి అవకాశం ఉంది, చట్ట నిబంధనలు పాటించేలా పోలీసులను ఆదేశించండి, చట్టాన్ని పాటించండి అని చెప్పి పోలీసులను ఆదేశించమని కోర్టుకు వెళ్లాల్సినటువంటి దుస్థితి అండి ఆంధ్రదేశంలో. సో హైకోర్టును ఆశ్రయించిన ఎంపీ రఘురామ సంక్రాంతి పండుగ నేపథ్యంలో నర్సాపురం పార్లమెంట్ నియోజకవర్గ ప్రజలను కలుసుకునేందుకు రాష్ట్రానికి వస్తున్న తనను పోలీసులు తప్పుడు కేసు పెట్టి అరెస్ట్ చేసే ప్రమాదం ఉందని చట్ట నిబంధనలు పాటించేలా పోలీసులను ఆదేశించాలని కోరుతూ ఎంపీ రఘురామకృష్ణరాజు దాఖలు చేసిన పిటిషన్పై గురువారం హైకోర్టులో విచారణ జరిగింది. సో వాదనలు వినిపించారు న్యాయవాదులు. ఈ వ్యవహారంపై తగిన ఉత్తర్వులు జారీ చేస్తామని పేర్కొంటూ న్యాయమూర్తి జస్టిస్ బిఎస్ భానుమతి విచారణను శుక్రవారానికి వాయిదా వేశారు. ఇంత దారుణం జరుగుతుంటే అసలు దేశంలో ఏ వ్యవస్థ పట్టించుకోవడం లేదండి, అదే ఆశ్చర్యం. దేశంలో సివిల్ సొసైటీస్ పట్టించుకోవడం వల్ల, పౌర హక్కుల సంఘాలు పట్టించుకోవడం వల్ల, దేశంలో ఉన్నటువంటి అనేక అనేక వ్యవస్థలు, మానవ హక్కుల సంఘం అని, నేషనల్ హ్యూమన్ రైట్స్ కమిషన్ అని రాష్ట్రంలో కూడా ఉందండి. జగన్మోహన్ రెడ్డి కూడా ఒకటి వేశాడు, స్టేట్ హ్యూమన్ రైట్స్ కమిషన్. దానికి ఒక అధ్యక్షులు, ఒక మాజీ న్యాయమూర్తి, సభ్యులు అందరూ ఉన్నారు. అందరూ పదవుల్లో ఉన్నారు చక్కగా. వాళ్ళందరూ ఎవ్రీ ఇయర్ ఒక రిపోర్ట్ ఇస్తుంటారు మన జగన్మోహన్ రెడ్డి గారికి సీఎంగా. దానిని ఒక ఫోటో వేస్తారు పేపర్లో. ఆ రిపోర్ట్లో ఏమున్నదో, ఏ రకంగా ఆంధ్రప్రదేశ్లో మానవ హక్కుల్ని ఆ స్టేట్ హ్యూమన్ రైట్స్ కమిషన్ వారు కాపాడుతున్నారో ఏ వివరాలు మనకు తెలియదు. ఇప్పుడు మనకేం చేశారంటేనండి, చెక్స్ అండ్ బ్యాలెన్సెస్ కోసం అని చెప్పి ఈ ప్రభుత్వం యొక్క ఈ ఎక్సెసెస్ ఉంటాయి కదా, అతిక్రమణలో, వాటిని కొంచెం చెక్లో పెట్టడానికి అని చెప్పి అనేక రకాల వ్యవస్థలు పెట్టుకున్నాం. కోర్టులు ఎట్లాగో ఉన్నాయి రాజ్యాంగ వ్యవస్థలు, అవి కాకుండా హ్యూమన్ రైట్స్ కమిషన్ అనేది ఒకటి పెట్టారు. మన ఏమంటాం, కేంద్ర స్థాయిలో పెట్టారు, రాష్ట్ర స్థాయిలో పెట్టారు. అటు కేంద్ర స్థాయిలో ఉన్నది కానీ ఇటు రాష్ట్ర స్థాయిలో ఉన్నటువంటి హ్యూమన్ రైట్స్ కమిషన్లు కానీ ప్రభుత్వమే వాళ్ళని అపాయింట్ చేస్తుందండి. కేంద్రంలో మోదీ గారి ప్రభుత్వం, లేకపోతే కాంగ్రెస్ ఉంటే కాంగ్రెస్ ప్రభుత్వం. ఇక్కడ గతంలో చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం, ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం. ముఖ్యమంత్రులు అపాయింట్ చేసేటువంటి ఆ human rights commission chairman members ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఏమైనా ఒక రిపోర్ట్ ఇవ్వగలరండి? ప్రభుత్వాన్ని ఏమైనా మందలించగలరా? వాళ్ళకి ఆ శక్తియుక్తులు ఉన్నాయా? వాళ్ళు ఏమైనా పట్టించుకుంటారా? బెస్ట్ కేసు వాళ్ళు పట్టించుకోవడానికి యాక్చువల్గా ఒక ఎంపీని స్వరాష్ట్రానికి రాకుండా చేస్తున్నారు అంటే పట్టించుకోరు వాళ్ళు, వాళ్ళకేం సంబంధం లేదు. అన్ని వ్యవస్థలు అంతే. కోర్టులు కూడా అంతేనండి. కోర్టులు కూడా ఏంటంటే strictly they go by the book, rule ప్రకారం వెళ్తూ ఉంటారు. ప్రభుత్వం వాళ్ళు ఏం సబ్మిట్ చేస్తే పేపర్లు అవే నిజం అన్నట్టుగా కోర్టులు పరిగణిస్తాయి. ఆయన మీద అన్ని కేసులు ఎట్లా పెడతారు, అసలు ఎన్ని కేసులు ఉన్నాయో కూడా తెలియదట ఆయనకి, రఘురామకృష్ణరాజు గారికి. కాబట్టి ఏ కేసులో ఆయన అరెస్ట్ చేస్తారో తెలియదు. Especially SC ST atrocity act అనే దాన్ని పూర్తిగా దుర్వినియోగం జరుగుతోంది అన్ని చోట్ల, ఆంధ్రదేశంలో మరీ ముఖ్యంగా. ఈ జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత అయితే అడ్డగోలుగా దాన్ని మిస్యూజ్ చేస్తున్నారు. దాన్ని ప్రశ్నించే వాళ్ళు ఎవరూ లేరు. కనీసం దళిత సంఘాలు కూడా ప్రశ్నించవు. ఇంత అడ్డగోలుగా దుర్వినియోగం చేస్తే నిజంగా ఎవరైతే బాధితులు ఉంటారో వారికి అసలు న్యాయం జరిగేటువంటి అవకాశం ఉంటుందా? అసలు ఏ రకంగా రఘురామకృష్ణరాజు దళితులను అవమానించాడండి? ఎక్కడా ఏం జరిగింది అసలు? ఆయన అసలు రాష్ట్రానికే రాలేదు కదా. అయినా కూడా ఎవరినో ఏదో అన్నాడు, దానికి వాళ్ళు మనసు గాయపడింది అని చెప్పి వీళ్ళు కేసులు పెడతారండి. పెట్టి ఈ విధంగా గత 3-4 సంవత్సరాల నుంచి రఘురామకృష్ణరాజు గారిని ఆయన సొంత రాష్ట్రానికి, సొంత నియోజకవర్గానికి, సొంత ఊరికి, చివరికి పండక్కి, సంక్రాంతి పండక్కి కూడా రాకుండా చేశారండి. ఎంత దారుణం, ఎంత దుర్మార్గం అంటే ఈ దుర్మార్గం. ఇప్పుడు రఘురామకృష్ణరాజు గారి పాలిటిక్స్ తోటి మనం అంగీకరించవచ్చు, అంగీకరించకపోవచ్చు. ఆయన పాలిటిక్స్ మనం ఇష్టపడవచ్చు, ఇష్టపడకపోవచ్చు, దాంతో సంబంధం లేదండి. ఇది ఒక వ్యక్తిగా, ఒక ఎంపీగా రఘురామకృష్ణరాజు గారికి ఉండేటువంటి హక్కులు ఏవైతే ఉంటాయో వాటిని కాపాడాల్సిన బాధ్యత ఉంది కదా. అవి వాటిని మనం ఎప్పుడైతే కాపాడటం లేదో, వాటిని ఎప్పుడైతే ఉల్లంఘిస్తున్నారో వీళ్ళు ఎవరి హక్కులనైనా ఉల్లంఘించేటువంటి అవకాశం ఉంది కదా, దానికి మనం భయపడాలి. కానీ దురదృష్టం మరి ఈ న్యాయమూర్తి ఏమని ఇస్తారో, కనీసం ఆయన్ని ఈ సంక్రాంతి కన్నా వాళ్ళ ఊరికి వెళ్ళేట్టుగా అవకాశం కల్పిస్తారో లేదో కోర్టు వారు చూడాలండి. ఇక నెక్స్ట్, సరే, నిన్న ఈ రాజకీయ క్రీడలో భాగంగా వాళ్ళకి టికెట్లు ఇచ్చారు, వీళ్ళకి టికెట్లు ఇవ్వలేదు, ఇట్లాంటివన్నీ వార్తలు వస్తుంటాయి అనుకోండి. మూడో లిస్టు జగన్మోహన్ రెడ్డి గారు రిలీజ్ చేశారని చెప్పి సాక్షిలో ఎప్పట్లాగే ప్రజాభిప్రాయం సామాజిక న్యాయం అని చెప్పి వాళ్ళు వార్త వేసుకున్నారు. వేసుకొని ఒక 6 లోక్సభ స్థానాలకి 15 అసెంబ్లీ స్థానాలకి క్యాండిడేట్లను పెట్టారు. ఇటు నుంచి అటు, అటు నుంచి ఇటు మార్చారండి. అందులో ఏదో సామాజిక న్యాయం చేశాను అంటాడు ఆయన. గెలుపు కోసం చేశాడు ఆయన, కానీ సామాజిక న్యాయం అని చెప్పి ఏదో పెద్దది వేసుకున్నారు. అయితే ఇందులో ఉన్న విశేషం ఏంటంటే, సామాజిక న్యాయం అంటే ఏంటండి, ఎస్సీ సీట్లు ఎస్టీ సీట్లు ఆల్రెడీ రిజర్వ్డ్ కాబట్టి ఈయన చేసే కొత్తగా చేసేటువంటి సామాజిక న్యాయం ఏమీ లేదు అందులో. ఇక మిగిలింది ఏమిటాయా అంటే బీసీలు. ఈయన ఏం చేస్తాడంటే అగ్రవర్ణాలు అంటే మొత్తం తన వర్గానికి ఇచ్చుకుంటే మొత్తం అగ్రవర్ణాలకి ఇచ్చినట్టు ఆ సీట్లు, అగ్రవర్ణాల కోటాలు వేసేస్తాడు దాన్ని తన ఒక్క సామాజిక వర్గానికి ఇచ్చుకొని, మిగతా బీసీలకు కొన్ని సీట్లు ఇచ్చి నేను బీసీలకు చాలా పెద్ద న్యాయం చేస్తున్నాను అని చెప్తాడు. ఇప్పుడు వేరే పేపర్లో వచ్చిన వార్త ప్రకారం, ఇది ఈనాడు అనుకుంటా, కాపులు బీసీలను కొట్టి అని చెప్పి వేశారు. ఏమిటయ్యా అంటే రాయదుర్గంలో ఆ బీసీ ఎమ్మెల్యే కాపు రామచంద్రారెడ్డి, ఆయన పేరులో రెడ్డి ఉన్నది కానీ ఆయన బీసీ అండి, ఆయన్ని ఈ మధ్య ఏదో తీసేశాడు జగన్మోహన్ రెడ్డి. ఆయన తప్పించి మెట్టు గోవిందరెడ్డికి ఇచ్చాడు టికెట్. దర్శిలో అంతే, ప్రకాశం జిల్లా ఉమ్మడి ప్రకాశం దర్శిలో వేణుగోపాల్ అని ఉన్నాడు, ఆయన బీసీ, ఆయన పక్కన పెట్టి శివప్రసాద్ రెడ్డికి ఇచ్చాడు. ఇక పెనమలూరులో కూడా ఈ కొలుసు పార్థసారథికి టికెట్ ఇచ్చేటువంటి అవకాశం లేదని చెప్తున్నారు. ఇక ఇష్టమైన వాళ్ళకి మాత్రం భారీగా ఇస్తాడు. బొత్స సత్యనారాయణకి ఆయన కుటుంబానికి 3 సీట్లు ఇచ్చారటండి. ఆయన భార్య ఝాన్సీ ఇప్పుడు విశాఖ లోక్సభ నుంచి పోటీ చేయబోతోందని చెప్తున్నారు. ఆయనకి మేనల్లుడు ఎవరో ఉన్నాడు శ్రీనని, అతనేమో విజయనగరం ఎంపీగా అట. బొత్స గారు ఎట్లాగో పోటీ చేస్తారు. అట్లనే కారుమూరి కుమారుడికి ఏలూరు లోక్సభ టికెట్ ఇస్తున్నారట. సో ఇక కేశినేనికి కూడా ఎంపీ టికెట్ ఖరారు చేశారట విజయవాడ నుంచి. మరి పెత్తందారులకు వ్యతిరేకంగా పోరాడుతున్నాను అంటాడు, ఈయనేమో మరి ఒకేటే కుటుంబానికి 2-3 టికెట్లు ఇస్తాడు. ఆదిమూలపు సురేష్ వాళ్ళ తమ్ముడు కూడా ఒక టికెట్ ఇస్తున్నాడట ఎక్కడి నుంచో. సో ఆ కుటుంబానికి 2 టికెట్లు, తనకు అనుకూలంగా గెలవడానికి వీలుగా టికెట్లు ఇచ్చుకుంటున్నాడు ఆయన. దానికి మళ్ళీ ఈ రంగు పొలవడం ఎందుకు సామాజిక న్యాయం అని దానికోసం చాలా ప్రయత్నిస్తారు. ఈ మొత్తం టికెట్లు ఇవ్వడంలో ఒక ప్రత్యేకత ఒకటి ఉందండి. అదేంటంటే చిత్తూరు టికెట్. ఈ చిత్తూరు వైసీపీ అభ్యర్థి ఎవరయ్యా అంటే విజయానందరెడ్డి. అప్పట్లో వైఎస్ రాజశేఖర రెడ్డి గారు అంతే, ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు అంతే. వాళ్ళు కనీసం ఒక్క స్మగ్లర్ కన్నా, ఎర్రచందనం స్మగ్లర్ కన్నా ఒక టికెట్ ఇవ్వాలండి, ఇస్తారు ఖచ్చితంగా. వాళ్ళకి అంత సంబంధ బాంధవ్యాలు ఉంటాయి వాళ్ళతోటి. ఇప్పుడు చిత్తూరు వైసీపీ ఎమ్మెల్యే ఎవరు, అభ్యర్థి ఎవరు అంటే ఎమ్మెల్యే అభ్యర్థి విజయానందరెడ్డి. ఎవరి విజయానందరెడ్డి? మెట్టపల్లి చిన్నపరెడ్డి విజయానందరెడ్డి ఈయన పేరు. ఈయన పేరు మోసిన ఈయన పేరు మోసిన ఎర్రచందనం స్మగ్లర్. కారు డ్రైవర్గా జీవితాన్ని ప్రారంభించాడంటండి. తర్వాత ఎర్రచందనం స్మగ్లింగ్ తోటి అనతి కాలంలోనే పైకి వచ్చాడట. పైకి వచ్చి చాలా భారీ ఎత్తున డబ్బులు సంపాదించి చాలామంది ఎమ్మెల్యేలకి ఈయనే పెట్టుబడి పెడతాడట ఎన్నికల్లో.
ఇప్పుడు ఈయనకి జగన్మోహన్ రెడ్డి గారు టికెట్ ఇచ్చారు. గమ్మత్ ఏమిటంటే ఈయన గతంలో ఒకసారి అరెస్ట్ కూడా అయ్యాడండి ఎర్రచందనం స్మగ్లింగ్లో. 2014లో పోలీసులు ఈయన్ని అరెస్ట్ చేయడానికి వెళితే తప్పించుకొని 20 రోజుల పాటు మరి ఆయన ఎక్కడెక్కడో తిరిగాట, విమానాల్లోనే తిరిగాట దొరకకుండా. చివరికి ఆయన పట్టుకుని అరెస్ట్ చేశారట, కటకటాలకు వెళ్ళారట. కొన్నాళ్ళేమో పీలేరు సబ్ జైల్లో, మరి కొన్నాళ్ళు రాజమహేంద్రవరం కేంద్ర కారాగారంలో గడిపారట. అటువంటి వ్యక్తికి జగన్మోహన్ రెడ్డి గారు టికెట్ ఇస్తారు. దాన్ని గురించి మాట్లాడరు, దాని గురించి మెన్షన్ కూడా చేయరు అసలు. అది వాళ్ళ ప్రత్యేకత. ఇక సాక్షిలో ఒక వార్త వచ్చిందండి, ఈ బీజేపీ పొత్తు ఉంటుందా లేదా అనేటువంటి ఆ చర్చలు ఇంకా నడుస్తూనే ఉన్నాయి. దాని మీద ఎంతవరకు ఒక క్లారిటీ రాలేదు. సాక్షిలో వార్త ఏమిటంటే, రాష్ట్రంలో ఒంటరి పోరుకు బీజేపీ సిద్ధం, అంటే బీజేపీ ఒంటరిగా వెళ్ళడానికి సిద్ధంగా ఉంది అని. అయితే ఈ వార్తలో వాళ్ళ పైత్యం ఉంటుంది కదా, ఆ పైత్యం అంతా రాశారు. అదేమిటంటే కేంద్ర నాయకత్వం మేము ఒంటరిగా వెళదామని చెప్పి అంటుందట బీజేపీ ఆంధ్రప్రదేశ్లో. కానీ స్థానిక నాయకత్వం అంటే పురంధేశ్వరి గారి నాయకత్వంలో ఉన్నటువంటి ఏపీ బీజేపీ వారు మాత్రం పొత్తు కోసం వెంపర్లాడుతున్నారు. తెలుగుదేశంతో ఆవిడకి అనుబంధం ఉంది కాబట్టి తెలుగుదేశం పార్టీ పొత్తు కావాలని కోరుకుంటున్నారు అని చెప్పి వీళ్ళు రాశారు. ఇందులో వాస్తవం ఏంటంటే పురంధేశ్వరికి, ఆవిడ ఫ్యామిలీకి, దగ్గుబాటి వెంకటేశ్వరరావు గారికి, ఇటు చంద్రబాబు నాయుడికి తెలుగుదేశం పార్టీకి పడదు. పురంధేశ్వరి గారు ఎన్నడూ తెలుగుదేశం పార్టీలో లేరు. ఆవిడ రాజకీయాల్లోకి రావడమే కాంగ్రెస్ పార్టీలోకి వచ్చింది. తెలుగుదేశం పార్టీకి వ్యతిరేకంగా కౌంటర్గానే ఆవిడ్ని కాంగ్రెస్ పార్టీ వాళ్ళైనా బీజేపీ వాళ్ళైనా పెట్టారు. ఈ విషయాలన్నీ వాస్తవాలు. అయితే మన వైసీపీ వాళ్ళు ఏంటంటే తిమ్మిని బొమ్మని చేయగల సమర్థులు కదా దేన్నైనా. సో జనంలోకి ఈ మెసేజ్ ఒకటి పంపించాలి ఎప్పుడు. ఎందుకంటే పురంధేశ్వరి గారు వచ్చిన తర్వాత ఈ మధ్య కొంచెం క్రిటిసిజం ఎక్కువైంది వైసీపీ మీద. అందువల్ల ఆవిడ చంద్రబాబు నాయుడు ఒకటే, బావగారు ఇట్లాంటివేవో రాశాడు విజయసాయిరెడ్డి తన యొక్క ఆ చీప్ లాంగ్వేజ్లో కొంత ఈ మధ్యకాలంలో ట్వీట్లు కూడా చేశాడండి. సో ఆ ప్రొజెక్షన్ చేయాలని, ఆ రకంగా ఫ్రేమ్ చేయాలని చెప్పి చాలా ప్రయత్నాలు చేస్తున్నారు. పురంధేశ్వరి గారికి ఈ తెలుగుదేశం పార్టీకి సంబంధాలు ఉన్నాయి కాబట్టి తెలుగుదేశం పార్టీతో పొత్తుకి ఈవిడ ప్రయత్నిస్తోంది అనేది అది పచ్చాబద్ధం. నిజం చెప్పాలంటే ఈ మధ్య జరిగినటువంటి సమావేశంలో ఎక్కువ మంది బీజేపీ నాయకులు ఎవరైతే లోక్సభకి ఈసారి ఏపీ నుంచి పోటీ చేయాలని చెప్పి అనుకుంటున్నారో వాళ్ళందరూ కూడా బీజేపీకి పొత్తు ఉంటే మంచిది, ఆ పొత్తు ఎట్లాగో జనసేన తెలుగుదేశంతో పొత్తు ఉన్నది కాబట్టి మనం కూడా పొత్తు పెట్టుకుందామని చెప్పి ఎక్కువ మంది సీనియర్ నాయకులు అభిప్రాయపడిన మాట వాస్తవం అండి. కాబట్టి దీన్ని ఏదో పురంధేశ్వరి గారికి ఎట్రిబ్యూట్ చేయాలని చెప్పి వీళ్ళు చేసే ప్రయత్నం అంతా కూడా పచ్చి అబద్ధం. సో వీళ్ళు ఏమంటారంటే రాష్ట్రంలో ఈసారి కూడా ఒంటరిగానే పోటీ చేసేందుకు భారతీయ జనతా పార్టీ ప్రయత్నాలు ప్రారంభించింది. రాష్ట్రంలోని 175 అసెంబ్లీ, 25 లోక్సభ స్థానాల నుంచి పార్టీ తరఫున పోటీ చేసేందుకు ఆసక్తి ఉన్న అభ్యర్థుల బయోడేటా సేకరణ మొదలుపెట్టింది. జాతీయ పార్టీ నేతల నుంచి వచ్చిన ఆదేశాల మేరకు రాష్ట్ర పార్టీ హడావుడిగా అభ్యర్థుల వివరాల సేకరణ ప్రారంభించింది. అది వీళ్ళు చెప్పేది.
అయితే ఈవిడేమో పురంధేశ్వరి గారు జాతీయ నాయకత్వ నిర్ణయాన్ని తొక్కిపెట్టారన్న ఆరోపణలు పార్టీలో వినిపిస్తున్నాయట. వీళ్ళకి వినిపించినాయి సాక్షి వాళ్ళకి, వాళ్ళు విన్నారు. సో పురంధేశ్వరి 6 నెలల క్రితం పార్టీ రాష్ట్ర అధ్యక్ష బాధ్యతలు చేపట్టిన నాటి నుంచి టీడీపీతో పొత్తుకు అనుకూలంగా ఉండే నేతలదే హవా అయిందని, వారే పార్టీలో క్రియాశీలకంగా వ్యవహరించేలా కార్యక్రమాలు చేపడుతున్నారన్న ఆరోపణలు ఉన్నాయి. ఇదంతా వీళ్ళ పైత్యం అనుకోండి. సో విషయం ఏంటంటే సాక్షి వాళ్ళకి పొత్తు పెట్టుకోకుండా ఉంటే బాగుండు అనేది ఉన్నదండి మనసులో. అందుకోసం చెప్పి వాళ్ళ యొక్క ఆలోచనని వార్తల రూపంలో, కథనాల రూపంలో ఈ విధంగా వేస్తూ ఉంటారన్నమాట. ఇక నెక్స్ట్ ముద్రగడ పద్మనాభం. ముద్రగడ పద్మనాభం అనే వ్యక్తి ఒక పొలిటికల్ షారల్టన్ అంటారండి ఇంగ్లీష్లో. అంటే ఒక రాజకీయ మోసగాడు నిజం చెప్పాలంటే. అతను ఎన్ని పార్టీలలో ఉన్నాడో, ఏ రకంగా బిహేవ్ చేశాడో, ఏ పార్టీలో ఉన్నప్పుడు ఎట్లా మాట్లాడాడో, ఏ ప్రభుత్వం ఉన్నప్పుడు ఎట్లా వ్యవహరించాడో అందరికీ తెలుసు. ముద్రగడ పద్మనాభం అంటే ఎప్పుడో 78లో అనుకుంటాను జనతా పార్టీలోకి వచ్చాడు ఫస్ట్. ఆ తర్వాత టీడీపీ రాగానే టీడీపీలో చేరి ఒక వెలుగు వెలిగాడండి టీడీపీలో N.T. Rama Rao గారు ఉన్నప్పుడు. ఆయన ఈయన మంత్రిగా చేశాడు, ఈయన చాలా అభిమానించాడు, 2 సార్లు ఎమ్మెల్యేగా గెలిచాడు ఆ పార్టీ నుంచి. ఆ తర్వాత ఈయన ఎప్పుడైతే మంత్రి పదవి నుంచి తొలగించాడో అప్పుడు వెంటనే వెళ్ళిపోయాడు కాంగ్రెస్ పార్టీకి. కాంగ్రెస్ పార్టీ నుంచి గెలిచి కాంగ్రెస్ పార్టీలో మంత్రిగా ఉన్నాడు. ఆ తర్వాత మళ్ళీ కాంగ్రెస్ పార్టీ నుంచి బయటకు వచ్చాడు. బయటకు వచ్చి బయటికి 94లో పోటీ చేశాడు కాంగ్రెస్ పార్టీ నుంచి, ఓడిపోయాడు తెలుగుదేశం పార్టీ అభ్యర్థి చేతిలో. ఆ తర్వాత మళ్ళీ తెలుగుదేశం పార్టీలోకి వచ్చాడు చంద్రబాబు నాయుడు గారు ఉన్నప్పుడు. 99లో పోటీ చేసి గెలిచాడు. ఆ తర్వాత మరి 2004లో గెలిచాడో లేదో నాకు గుర్తులేదు, కానీ ఆ తర్వాత మళ్ళీ తెలుగుదేశం పార్టీ నుంచి బయటికి వెళ్ళి 2014లో పోటీ చేశాడండి. డిపాజిట్ కూడా రాలా అప్పుడు. ఇక అప్పటి నుంచి తెలుగుదేశం పార్టీ మీద కక్ష కట్టి రకరకాల ఆరోపణలు, తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉన్నప్పుడేమో కాపులకు రిజర్వేషన్ కావాలి అని చెప్పి పెద్ద ఎత్తున గొడవ చేశాడు కదా. ఆ ట్రైన్ ఇన్సిడెంట్ కూడా, రత్నాచల్ ఎక్స్ప్రెస్ ఏదో ఉన్నది, ఆ గొడవ అందరికీ తెలుసు. ఆ తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు వచ్చారు. జగన్మోహన్ రెడ్డి గారు అసలు కాపులకు రిజర్వేషన్ ఏమైనా పొమ్మన్నారు అన్నా కూడా ఆయన ఒక మాట అనలా. ఒక మాట అనకుండా ఈ మధ్యకాలంలో లేఖలు రాశాడు. ఈ లేఖలన్నీ ఏమిటి? చంద్రబాబు నాయుడు గారిని టార్గెట్ చేస్తూ, అపోజిషన్లో ఉన్నటువంటి పార్టీని టార్గెట్ చేస్తూ రాశాడు. ఆ తర్వాత ఈవెన్ పవన్ కళ్యాణ్ కూడా టార్గెట్ చేస్తూ రాశాడు. వేరే వైపు ఏమో మన జగన్మోహన్ రెడ్డి గారిని పల్లెత్తు మాట అనడానికి కూడా సాహసించాల. అది అతని క్యారెక్టర్. ఇప్పుడు ఇవన్నీ అంటే ఫుల్ సర్కిల్ అంటారు కదా, ఫుల్ సర్కిల్ అంతా తిరిగేసి ఇప్పుడు ఏం చేస్తున్నాడు అయ్యా అంటే జనసేన టీడీపీ వైపు చూస్తున్నట్టండి. అది వార్త, ఈనాడులో వచ్చిన వార్త, ముద్రగడ చూపు జనసేన వైపు. సో జనసేన నాయకులు నిన్న వెళ్ళి మాట్లాడారట. ఈ తెలుగుదేశం పార్టీ నేత జ్యోతుల నెహ్రూ కూడా వెళ్ళాట. కానీ జనసేన వైపు ఈయన చేరే అవకాశాలు ఉన్నాయని చెప్పారు. వాళ్ళ అబ్బాయి కూడా ఈ మాట చెప్పాడు, జనసేన కానీ టీడీపీ కానీ అన్నాడు. కొంతమంది చెప్పేది ఏమిటంటే ఈయన టీడీపీలోకి రావడానికి ఎక్కువ ఉత్సాహం చూపుతున్నాడు అని. మరి విషయం మనకు తెలియదు కానీ అది సమాచారం. మొత్తానికి పేపర్లోనైతే జనసేన వైపు అని వచ్చింది, కానీ టీడీపీలో కానీ జనసేనలో కానీ చేరే అవకాశం ఉంది మా నాన్న అని చెప్పి వాళ్ళ అబ్బాయి నిన్న ఒక ప్రెస్ మీట్లో కూడా చెప్పాడు. ఇక వైసీపీ వాళ్ళు ఎవరో ట్రై చేస్తే కాంటాక్ట్ చేయడానికి త్రిమూర్తులు అనుకుంటాను. ట్రై చేస్తే లేదు లేదు నేను నాతో అయితే మీరైతే మాట్లాడొద్దు అని చెప్పాట. So he might join Janasena or TDP. Political career almost end అయిపోతున్న దశలో మళ్ళీ ఏదో రకంగా ఒక ఎమ్మెల్యే పదవి పొందాలని చెప్పి ప్రయత్నిస్తున్నాడు అనేది దీన్ని బట్టి స్పష్టం అండి, అందులో డౌట్ లేదు. కాబట్టి ఈయన ఏదో స్వార్థం లేనటువంటి ఒక పెద్ద నాయకుడు, కాపు నాయకుడు అని చెప్పి అనుకోవడానికి లేదు. ఎవరైతే ఒక కులం పేరుతోటి రాజకీయాలు చేస్తారో వాళ్ళకి ఎప్పుడూ స్వార్థం ఉంటుంది. ఆ విషయాన్ని గమనించాలి ఎవరైనా. విశాఖ శారదాపీఠం, ఆయన శారదాపీఠం స్వరూపానంద గారు రాజగురువుగా ఈ మధ్య అవతారం ఎత్తారు కదా, కారణాలేమో తెలియదు మనకి. జగన్మోహన్ రెడ్డి గారికి ఆయనకి మంచి బంధం ఏర్పడింది. సో ఈ నేపథ్యంలో శారదాపీఠానికి విశాఖపట్నంలో భీమిలీపట్నాన్ని ఆనుకుని ఉన్న 15 ఎకరాల భూముల్ని 15 లక్షలకు ఇచ్చాడట. 15 ఎకరాలు 15 లక్షలు అంటే ఎకరం 1,00,000 రూపాయలకి ఇచ్చాడండి, ఆయనకి ఇచ్చాడట. సో సరే ఇచ్చాడు, ఆ మధ్యకాలంలో వచ్చింది ఆ వార్త. అయితే పాపం గవర్నమెంట్లు ఇచ్చేటప్పుడు ఏదో దొంగ మాటలు చెప్పాలి కదా. సో వాళ్ళు ఏమని ఇచ్చారు, ఆధ్యాత్మిక ధార్మిక కార్యక్రమాల కోసం ఇదిగో ఈ భూమి ఇస్తున్నాం అని చెప్పి జీవోలో ఇచ్చారట. అయితే దాంతో ఒక సమస్య వచ్చి పడింది మన శారదాపీఠ స్వాముల వారికి. ఏమిటంటే అక్కడ కమర్షియల్ కాంప్లెక్స్ కట్టాలని ఆయన ఉద్దేశం. కమర్షియల్ కాంప్లెక్స్ కట్టి అద్దెలకు ఇవ్వాలి, అద్దెలకు ఇచ్చి డబ్బులు పోగు చేసుకోవాలి, అది ఆలోచన. కానీ ఇది ఆధ్యాత్మిక ధార్మిక కార్యక్రమాల కోసం అంటే ఎట్లా? ఇప్పుడేమో వాణిజ్య నివాస ప్రాంతాలేవో నివాస భవనాలేవో కట్టాలట, అక్కడ కట్టాలని వీళ్ళ ప్లాన్ అట. కాబట్టి వీళ్ళు ఒక లేఖ రాశారట గవర్నమెంట్కి, ఏమని, అయ్యా మీరు ఇట్లా ఆధ్యాత్మిక ధార్మిక కార్యక్రమాల కోసం ఇవి అని చెప్పి జీవోలో ఇచ్చారు, లేదు లేదు అవన్నీ మేము వేరే చోట చేస్తున్నాము ధార్మిక కార్యకలాపాలు, ఇక్కడ మేము కమర్షియల్ బిల్డింగ్ కట్టుకోవాలి, అందువల్ల మాకు ఆ మినహాయింపు ఇవ్వండి, కాబట్టి వేద పాఠశాల సంస్కృత విద్యా వ్యాప్తికి ఈ స్థలం అని చెప్పి రాశారట జీవోలో. అందుకోసం కాదు, జీవోలో మీరు ఏదో పొరపాటున రాసినట్టున్నారు, జీవోలో మార్పులు చేయండి అని చెప్పి ముఖ్యమంత్రికి ఇటీవల కాలంలో పీఠం ఉత్తరాధికారి ఒక లేఖ రాశారట. ఎంత ఘోరం అండి, ఎంత అడ్డగోలుగా జరుగుతున్నాయి చూడండి. కేసులు పెడుతుంటాడు కదా జగన్మోహన్ రెడ్డి గారు. రేపు వచ్చి కొత్త ప్రభుత్వం వస్తే దీని మీద ఒక కేసు పెట్టచ్చు కదండి. 15 ఎకరాలు, దాని విలువ వాస్తవ విలువ 225 కోట్లు అని చెప్తున్నారు. దాన్ని మీరు 15 లక్షల రూపాయలకి ఇచ్చారు. 225 కోట్లు కాదు 100 కోట్లే అనుకోండి. 100 కోట్ల రూపాయల విలువైన భూమిని 15 లక్షలకి ఎట్లా ఇస్తారు ప్రభుత్వ భూమిని? అది కూడా ఒక ధార్మిక సంస్థ పేరుతోటి ఇచ్చి అక్కడ కమర్షియల్ బిల్డింగ్ కట్టడం కోసం అట. దీని మీద కూడా కేసు పెట్టి జైలుకు పంపించవచ్చు కదా ఎవరినైనా నిర్ణయాలు తీసుకున్న వాళ్ళని. ఇక ఎన్నికల దగ్గరకు వస్తున్నాయండి. అయినా కూడా మన జగన్మోహన్ రెడ్డి గారు నామినేటెడ్ పదవులు ఇవ్వడం ఏమాత్రం ఆపలేదండి. ఆయన ప్రత్యేకత అది. ఈ మధ్యకాలంలోనే సాక్షిలో పనిచేసే ఒక వ్యక్తికి అడ్వైజర్ అని చెప్పి ఇచ్చేశాడు మొన్న ఒక నెల క్రితం, నెల కూడా కాలేదు ఇంకా. ఇప్పుడు తాజాగా ఏపీ డైరీ డెవలప్మెంట్ చైర్మన్గా సుధీర్ రెడ్డి అట ఎవరో, AP dairy development cooperative federation చైర్మన్గా చిల్లకూరు సుధీర్ రెడ్డి నియమించారట.
తర్వాత రాష్ట్ర గృహ నిర్మాణ సంస్థ చైర్మన్గా షర్మిలారెడ్డి అట. వాళ్ళ చెల్లెలు షర్మిలారెడ్డి గారు కాదండి, ఈవిడ వేరే వేరే వ్యక్తి. సో రాష్ట్ర గృహ నిర్మాణ సంస్థ చైర్పర్సన్గా షర్మిలారెడ్డి గారిని నియమించారట. మేడపాటి షర్మిలారెడ్డి అట ఈవిడ పేరు. ఈవిడ నియమించాడు. 2 నెలల ఎన్నికలుంటే ఆయన మాత్రం తన పదవుల పందేరాన్ని కొనసాగిస్తున్నాడండి, ఏమాత్రం ఇబ్బంది పడకుండా. ఇక ఎమ్మెల్యే కాపు రామచంద్రారెడ్డి, ఈయన బీసీ అండి. ఈయన ఈ మధ్య వెళ్ళిపోయాడు కదా, ఆయన మంచివాడా చెడ్డవాడా అనేటువంటి చర్చలకు వెళ్లకుండా ఇక్కడ ఒక కామెంట్ చేయాలండి. అదేమిటంటే ఈయన క్వారీలు ఉన్నాయి అక్కడ అనంతపురం జిల్లా రాయదుర్గంలో, రాయదుర్గం ఎమ్మెల్యే కదా ఆయన. ఆయనకి క్వారీలు ఉంటే ఈ క్వారీల మీద అప్పట్లో తెలుగుదేశం ప్రభుత్వం ఉన్నప్పుడు 1,96,00,000 రూపాయల జరిమానా విధించారట, కొన్ని అక్రమాలు జరిగినాయి అని చెప్పి. ఈయన ఎప్పుడైతే జగన్మోహన్ రెడ్డి గారి పార్టీలో ఎప్పుడో చేరాడు గారు 2012లోనే, మొన్న గెలిచి ఎమ్మెల్యే అయిన తర్వాత జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం ఈ మొత్తం జరిమానాన్ని రద్దు చేశారట, వాళ్ళ ఇష్టం అన్నమాట. ఇప్పుడు ఆయన వైసీపీ నుంచి బయటకు వెళ్ళాడు కదా, అదే అంటే బయటకు వెళ్ళాడంటే టికెట్ ఇవ్వాలి ఆయనకి, టికెట్ ఇవ్వమని చెప్తే ఆయన బయటకు వెళ్ళిపోయాడు. బయటకు వెళ్ళిపోతే ఇప్పుడు ఈ పరోక్ష పన్నుల శాఖ అధికారులు గురువారం నాడు ఆయన క్వారీల మీద తనిఖీలు చేపట్టారంటండి. చూడండి టైమింగ్ చూడండి. వెంటనే మైనింగ్ కార్యకలాపాలు నిలిపివేయాలని ఆదేశాలు కూడా జారీ చేశారట. జిఎస్టీ సరిగ్గా కట్టలేదనే ఆరోపణలతోటి ఈ సోదాలు జరిపారట. అంటే అర్థం ఏంటండి, మీ దగ్గరుంటేనేమో ఏదో ఇంగ్లీష్లో ఒక సామెత ఉన్నదండి. అంటే ఏంటంటే సామెత ఏంటంటే, నా శత్రువులకేమో చట్టాన్ని వర్తింపజేస్తా, నా మిత్రులకేమో అన్నీ ఇచ్చేస్తా. అది ఆ సామెతకు అర్థం. నీ శత్రువులకి చట్టం అనేది దేనుకున్నదండి? శత్రువుల మీద ప్రయోగించడానికి అదనమాట. మొన్నేమో ఆయనకి 1,96,00,000 జరిమానాని మరి రద్దు చేశారు జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం. ఇప్పుడేమో ఆయన ఏదో మరి బయటికి వెళ్ళాడని చెప్పి వెంటనే సోదాలు జరిపి మైనింగ్ ఆపేయండి అని చెప్పి ఇచ్చారు. అంటే మన చట్టాలు ఏ రకంగా దుర్వినియోగం అవుతున్నాయని చెప్పడానికి క్లాసిక్ ఎగ్జాంపుల్ అండి ఇది. ఇక చివరిగానండి, నిన్న జరిగిన ఒక సంఘటనని అన్ని పేపర్లో వచ్చింది ఇది. అదేంటంటే ఈ ప్రొద్దుటూరు ఎమ్మెల్యే రాచమల్లు ప్రసాద్ రెడ్డి, శివప్రసాద్ రెడ్డి, ఇతను చాలా రూడ్గా బిహేవ్ చేస్తాడు, పెద్ద బుల్లి అనేటువంటి పేరు ఉన్నది. కాబట్టి ఈయన మంచి వ్యక్తి అనేది నా ఉద్దేశం కాదు. ఇక్కడ జరిగిన సంఘటన ఏంటంటే, అక్కడ ఆయన ఈ ఎస్ఈబి కార్యాలయం అంటే ఈ ఎక్సైజ్, ఈ ఆల్కహాల్ సంబంధించి వాళ్ళు కేసులు పెడుతూ ఉంటారండి. ఒక వ్యక్తి 30 మద్యం బాటిళ్లు బ్యాగులో తీసుకెళ్తుండగా ఈ ఎస్ఈబి అధికారులు సిబ్బంది పట్టుకున్నారట. పట్టుకుని వాళ్ళు ఆయన తీసుకొచ్చి ఒక కేసు కూడా నమోదు చేశారట. దీని మీద రాచమల్లు ఈ ప్రసాద్ రెడ్డి గారికి వీళ్ళు కంప్లైంట్ చేసి ఉంటారు, వాళ్ళ అనుచరులు కాబట్టి. ఆయన అక్కడికి వచ్చి ఎస్ఐ అలీబేగ్ మీద ఆగ్రహం వ్యక్తం చేశారు, తిట్టారు. చెప్పుకో మీ ఎస్పీకి చెప్పుకో, ఆయన బాబుకి చెప్పుకో అన్నారు. సరే, వైసీపీ వాళ్ళు ఈ విధంగా బిహేవ్ చేయడం పెద్ద ఆశ్చర్యం లేదు. కానీ ఇక్కడ నేను చెప్పదలుచుకున్న ఒక పాయింట్ ఏమిటి అంటే, అసలు డబ్బులిచ్చి మందు బాటిల్స్ కొనుక్కొని వెళ్ళడాన్ని క్రిమినలైజ్ చేయటం, అదొక నేరంగా చేయటం, నేరంగా చేసి తద్వారా కూలీల మీద, సాధారణ ప్రజల మీద పోలీసులు, ప్రభుత్వ యంత్రాంగం పెత్తనం చేయటం అనేది బేసికలీ అసలు అది కరెక్టా కాదా అనేది నా ప్రశ్న అండి. ఇక్కడ రాచమల్లు రామచంద్రారెడ్డి వెళ్ళి అతను రక్షించడానికి ప్రయత్నించాడు అనేది పక్కన పెట్టండి. ఆ వ్యక్తిని, అతను ఎవరో ఒక కూలీ వ్యక్తి, వాళ్ళు వీళ్ళు అడిగితే అందరూ కలిసి 30 బాటిళ్ళు తీసుకెళ్తున్నాడు. డబ్బులు ఇచ్చి కొనుక్కోవడంలో ఏంటి అసలు తప్పు? అంటే చట్టం ఎవరికి అనుకూలంగా ఎవరికి వ్యతిరేకంగా పనిచేస్తుంది అసలు? అదేమి చట్టం అది? డబ్బులు ఇచ్చి కొనుక్కొని వెళ్తున్నారు కదా. మీరేమో డిస్టిలరీస్ లెవెల్లో అక్రమాలు చేసి జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో ఉన్న పెద్దలంతా నెలకి వందల కోట్లు అక్రమంగా సంపాదిస్తున్నారు లిక్కర్ బిజినెస్ మీద అనే ఆరోపణలు ఉన్నాయి. మరో పక్కన మద్య నిషేధం అమలు చేస్తామని చెప్పి చేయకుండా మద్యం మీదనే మీరు ఆదాయాన్ని అంతా సంపాదిస్తున్నారు ఇవాళ, అది కూడా వాస్తవం. మరి అవేవి అక్రమాలు కదా, అవేవి ఉల్లంఘనలు కాదా? ఎవడో ఒక వ్యక్తి 10 బాటిల్స్ 3 బాటిల్స్ కంటే ఎక్కువ కొనడానికి వీల్లేదట అని ఒకటి పెట్టి సామాన్యుల్ని ఈ విధంగా ఎక్సైజ్ డిపార్ట్మెంట్ వాళ్ళు లేకపోతే ఎస్ఈబి అనే డిపార్ట్మెంట్ వాళ్ళు వేధించడం అనేది కరెక్టా అసలు? కానీ మనం ఏం చేస్తారంటే పేపర్లు అన్నింటిలో రాచమల్లు ప్రసాద్ రెడ్డి మీద కోపం కాబట్టి ఇదిగో అధికార పార్టీ వ్యక్తి వచ్చి ఇట్లా బెదిరించాడు ఎస్పీని కూడా అంటారు. కరెక్టే, అతను వచ్చి అట్లా చేయడం కరెక్ట్ కాదు, అది చట్ట వ్యతిరేకం. కానీ అదే సమయంలో సామాన్యులకి ఎవరు రక్షణ అసలు? సామాన్యుల్ని 3 బాటిల్స్ కొనుక్కుంటున్నాడని చెప్పి 4వ బాటిల్ కొన్నాడని చెప్పి తీసుకెళ్ళి ఒక కేసు పెట్టి జైల్లో పెట్టడం అనేది అది అన్యాయం కాదా? అది చట్టాన్ని తమ చుట్టంగా మార్చుకొని అధికారంలో ఉన్న వాళ్ళు ప్రజల మీద పెత్తనం చేయటం కాదా? పెద్ద పెద్ద అక్రమాలు అరాచకాలు జరుగుతుంటే వాటినేమో మనం పట్టించుకోకుండా ఇటువంటి చిన్న విషయాలని, అది కూడా ఇందులో నేరం లేదు అసలు, వాస్తవానికి నేరం లేదు, మోరల్గా చూస్తే నేరం లేదు. మీరు చట్టంలో ఉంది కాబట్టి రూల్ రాసుకొని ఎవడు 3 బాటిల్స్ కంటే ఎక్కువ తీసుకెళ్ళడానికి వీల్లేదు, 4వ బాటిల్ తీసుకెళ్తే వాడిని అరెస్ట్ చేసి కేసు పెట్టి జైలు వేసి వాడి దగ్గర లంచం తీసుకొని అప్పుడు వదిలిపెడతాం, వాడిని హింసిస్తాం, వాడిని హెరాస్ చేస్తాం అనేటువంటి విధానంలో ప్రభుత్వాలు ఉంటే దాన్ని ప్రశ్నించకుండా మనం ఈ రాచమల్లు ప్రసాద్ రెడ్డి వైసీపీ ఎమ్మెల్యే వెళ్ళి రుబాబు చేశాడు అనే దాన్ని ఎక్కువ హైలైట్ చేయటం ద్వారా పై స్థాయిలో జరిగేటువంటి పెద్ద పెద్ద అక్రమాలని, అన్యాయాలని, సామాన్యులకు జరుగుతున్నటువంటి దారుణాలని, సామాన్యుల మీద జరుగుతున్నటువంటి దారుణమైనటువంటి హెరాస్మెంట్ని మనం వాటిని పట్టించుకోవడం లేదు అనేది నా అభిప్రాయం అండి. ఇవండి ఇవాల్టి వార్తలు, కథనాలు, వాటి విశ్లేషణ.